Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఇంకొక సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా పిల్లలందరికీ హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. చాలామంది మదర్స్ మార్నింగే లేచి ఏం టిఫిన్ చేయాలా అని తలలు బాదుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఫర్దర్గా చూసేద్దాము. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఈ రెసిపీ నేమ్ ఏంటంటే క్యాబేజీ ఫ్రైడ్ రైస్ అనమాట. క్యాబేజీలో చాలా మంచి పోషకాలు ఉంటాయి. వీక్లీ వన్స్ అయినా పిల్లలకి ఇవ్వడానికి ట్రై చేయండి అండ్ ఇంట్లో కూడా వండటానికి ట్రై చేయండి. సో ఎక్కువ కర్రీసే చేస్తారు, ఇలా ఒకసారి ఫ్రైడ్ రైస్ చేయండి, మీకు టైం సేవ్ అవుతుంది, అందరికీ మంచి ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేసినట్టు కూడా ఉంటుంది కాబట్టి సో ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అందులోకి కొంచెం ఆవాల జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిటుపట్లాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని ఆయిల్లో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పసుపు ఆనియన్స్కి అంతా పట్టేలాగా కలిపేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయి ఆనియన్స్ ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాని చిన్నగా కట్ చేసి వేసుకొని కలిపేసుకోవాలి. టమోటా అనేది పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఫ్రై అయినా కూడా సరిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ టమోటాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటాస్ని టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న క్యాబేజీని అంతా వేసేసుకోవాలి. సో నేనైతే స్టార్టింగ్ సైజ్ చిన్న క్యాబేజీ తీసుకున్నాను అనమాట. గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే two hundred to two fifty grams ఉంటుంది. ఇది ఈజీగా ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. అలాగే క్యాబేజీని ఎప్పుడూ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే రైస్లోకి బాగా కలుస్తుంది. అలాగే మనం కుక్ చేసేటప్పుడు ఆయిల్లో బాగా కలిసి కొంచెం త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. సో క్యాబేజీ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఈ ప్రాసెస్లో అడగంటుతుంది అనమాట. సో అందుకే మనం మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుకోవాలి. సో అడగంటినా కూడా ఏం పర్వాలేదు. సో అంతా కలిసేలాగా కలిపేసుకొని క్యాబేజీ అనేది పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. క్యాబేజీ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకుంటున్నాను. సో మీ కారానికి తగ్గట్టు కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి.
సో కొంచెం అడగంటుతుంది, ఏం పర్వాలేదు. అండ్ ఇది చేసేటప్పుడు ఓన్లీ సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని మసాలాలంతా క్యాబేజీకి పట్టేలాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటున్నాను. సో ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే మసాలాలన్నీ క్యాబేజీకి బాగా పట్టి అలాగే రైస్ కూడా మంచిగా పడుతుందన్నమాట. లేదంటే అలాగే డ్రైగా ఉంటాయి పౌడర్స్ అన్నీ. సో ఇలా వాటర్ వేసుకొని కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. వాటర్ వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత క్యాబేజీ ఫ్రైని అంతా ఇంకొకసారి కలిపేసుకొని ఇందులోకి బాయిల్ చేసుకున్న రైస్ అంతటిని వేసేసుకోవాలి. సో నేనైతే ఫోర్ మెంబర్స్కి సరిపడా వేసుకుంటున్నాను అనమాట. నేను ఇప్పుడు చెప్పిందంతా కూడా ఫోర్ మెంబర్స్కి రైస్ క్వాంటిటీకి సరిపోతుంది. నెక్స్ట్ రైస్ అంతా వేసేసుకుని ఇందులోకి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. నేను రైస్లోకి ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకొని కుక్ చేసుకున్నా కాబట్టి సాల్ట్ అనేది కొంచెమే యాడ్ చేస్తున్నాను. అలాగే ఇంతకుముందు క్యాబేజీలో కూడా వేసాం కాబట్టి సో కొంచెం చూసుకొని వేసుకోండి. సో ఇప్పుడు క్యాబేజీ ఫ్రై అంతా రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే స్టవ్ ఆఫ్ చేసి అయినా చేసుకోవచ్చు, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయినా కూడా చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. సో ఇలా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. క్యాబేజీ ఫ్రై అనేది రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువైతే ఈ టైంలో యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ టోస్ట్ చేసుకుంటే మన వేడి వేడి క్యాబేజీ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి ఎంత సింపుల్గా క్యాబేజీ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ చేసేసుకున్నాము. ఈ రెసిపీని మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మసాలాలు వేసుకోలేదు కాబట్టి పిల్లలు కూడా డెఫినెట్గా ఇష్టపడి తింటారు. సో ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎవరైనా కొత్తగా వంటలు నేర్చుకుంటున్నా వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. సో ఒక్కరోజైనా మదర్స్ టెన్షన్ లేకుండా ఈ రెసిపీని ప్లాన్ చేసుకోండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పేయండి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఇచ్చేస్తున్నాను, నీట్గా చూసుకోండి. ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.